Praise the Lord. Good morning అండి. ఎలా ఉన్నారు? ఉదయం లేచి ప్రార్థన చేశారా? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? చాలా సంతోషం అండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా తప్పక ప్రార్థన చేయించండి. ప్రార్థన లేకపోతే అపవాది మీ కుటుంబాన్ని బలహీనపరుస్తాడు, దాడి చేస్తాడు. రండి కలిసి దేవుని వాగ్దానం చేద్దాం. యోబు పత్రిక తొమ్మిదో పదో ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం. మనం నిన్నటి వారమే, మనకి ఏమీ తెలీదు, భూమి మీద మన దినములు నీడవలే ఉన్నది. మనం నిన్నటి వారమే. చాలామంది అనుకుంటారు నాకు అన్నీ తెలుసు అంటారు. ఒక అతను నాకు ఫోన్ చేసి, అయ్యగారు నాకు పాటలు బ్రహ్మాండంగా పాడుతున్నాయా, నాకేమైనా అభిషేకిస్తారా, సేవ చేయాలంటాడు. నాకు అర్థం ఆశ్చర్యమైపోయిన విషయం అండి. చాలామంది ఈ రోజుల్లో జస్ట్ పాటలు పాడితే చాలండి సేవ చేయాలనుకుంటారండి. రెండు కంఠస్థ వాక్యాలు చెప్తే చాలండి నేను సేవకునని బైబిల్ ఎత్తుకొని తిరుగుతారండి. చాలామంది డంబంగా నాకు అన్నీ తెలుసు అంటారు. నో, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మన జీవిత కాలం అంతా చదివినా కూడా ఏమీ తెలియదండి. ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. అంత మాత్రం కాదు, మన ఆయుష్ ఒక నీడలాగా వెళ్ళిపోతుంది, ఇట్లా ఉంటే వెళ్ళిపోతుందండి. మేము కేరళ సువార్తకి అట్లా వెళ్తున్నాం. పోయిన ఆదివారము ఒక గ్రామానికి వెళ్తే ఓ తల్లి ఇంటికి వెళ్ళాం, చాలా సంతోషంగా ఆహ్వానించి ప్రార్థన చేసుకుంది. మరలా నాకు ఒక మూడు రోజుల తర్వాత ఫోన్ వచ్చింది, ఆమె చనిపోయింది వారం తర్వాత. సో నిన్న కనబడిన ఆమె ఈరోజు లేదండి. ఈరోజు ఉన్నవాళ్ళు రేపు లేదండి. ఇంకొక ఆమె భర్తతో మాట్లాడుతూ మాట్లాడుతూ అట్లే చనిపోయిందంట. హాయిగా ఏ ఏ జబ్బు లేదు, ముప్పై నలభై సంవత్సరాలు ఆమె. నీడలాంటిది మన బ్రతుకు. జాగ్రత్త, నీ ఆయుష్ను వృధా చేసుకోవద్దు, దేవుని కొరకు ఉపయోగించండి. నీ కొరకు, నీ సొంత కుటుంబం కొరకు, నీ వ్యక్తిగత జీవితం కొరకు ఉపయోగించకండి. నిన్ను పుట్టించిన దేవుని కొరకు కూడా నీ సమయాన్ని ఉపయోగించండి. ప్రార్థన చేద్దారండి. మహాగణుడా, ఉదయకాల వాగ్దానం బిడ్డల మీద కృప ఉంచండి. ఎంతోమందినైనా యవన బిడ్డలనైనా మీరు బలపరచండి, వారి సన్మార్గంలో వెళ్ళడానికి కృప దయచేయండి. వివాహం కాని బిడ్డలకి మీరు ఈ నెలలో మంచి సంబంధాలు దయచేయండి. అలాగేనైనా గ్రామాల్లో ఎవరైతేనైనా సేవ చేస్తున్నారోనైనా ప్రభా, వారికి మీరు తోడుని మంచి అవసరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమందినైనా ఇదిగోనైనా ప్రభా రక్షణ లేకుండా ఉన్నారు, వారికి రక్షణ దయచేయండి ప్రభా. ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్క హృదయాన్ని బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.